గుంటూరు జిల్లా కార్యాలయంలో నిర్వహించిన ఉమ్మడి గుంటూరు జిల్లా YSRCP ముస్లిం మైనార్టీ కార్యవర్గ సమావేశానికి గుంటూరు నగర అధ్యక్షురాలు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ నూరీ ఫాతిమా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి హాఫీ ఖాన్, గుంటూరు జిల్లా అధ్యక్షులు మరియు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంబటి రాంబాబు, మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఖాదర్ బాషా, గుంటూరు జిల్లా మైనార్టీ అధ్యక్షులు సైదా ఖాన్, జిల్లా అధికార ప్రతినిధి అబ్దుల్లా ఖాన్, గుంటూరు తూర్పు మైనార్టీ అధ్యక్షులు లియాఖత్, అలాగే జిల్లా వ్యాప్తంగా మైనార్టీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమైంది? నమస్తే అన్న. సారీ, అన్న నమస్తే. నమస్తే అన్న. మొన్నటి వరకు మాల్లో చూసి నమస్తే అన్న. మీరు చెప్పేదే ఏందన్న అసలు మీ అందరు చెప్పేదే
చెప్పలేదా నీకు?
నమస్తే అమ్మా. రాజేష్ అన్న ఇటు రండి.
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, ఇంకా వెనక్కి జరగండి.
కొంచెం వెనక్కి రండి, వి షేప్.
అమ్మ కొంచెం వెనక్కి జరగండి,
పదండి, వెనక్కి పోవాలి, ఇంకా వెళ్ళాలి.
జరగండి స్వామి, వెనక్కి.
కొంచెం వెనక్కి జరగక్క. వెళ్ళండి, ఇంకా వెళ్ళాలా, ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళాలా, వెళ్ళండి, వెనక్కి వెళ్ళాలా. నా ఇటు కూడా, ఇక్కడ నుంచి పట్టు, ఇక్కడ నుంచి.
ఎక్కడో కొంచెం తలకాయ ఇవ్వండి మా మా మామయ్య.
నా ఎరిమి అన్న మంచి ప్లేస్ వెనక్కి రండి, ఎదురు తీసేవాళ్ళు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాగిస్తాం సాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాగిస్తాం సాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాగిస్తాం సాగిస్తాం, కొనసాగిస్తాం కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను.
జోహార్ బిఆర్ అంబేద్కర్.